అయిపోయింది. ఎప్పుడే?
రాజు
మెస్సయ్య పుట్టాడు,
మన కోసం పుట్టాడు పుట్టాడు రాజు మెస్సయ్య
చేసుకో. మెస్సయ్య పుట్టాడు.
చింతలన్నీ ఉన్న చెంత చేరి చేరదీయ
హల్లెలూయా, హల్లెలూయా. Merry merry Christmas.
బాలయేసుని మనసారా కొనియాడుతానండి చిన్ని క్రీస్తుని, కళ్ళారా చూద్దాము రండి బాలయ్య. పాపమంత బాపెనంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా యేసు కనికరించే దేవుడంట. పాపమంత మాపునంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా
యేసయ్యా,
ఎన్నడూ విడువక ఎడబాయనంట మంచి యేసయ్యా, మిమ్మల్ని
యేసయ్యా, చిన్న
ఎన్నడూ విడువక ఎడబాయడంట మంచి యేసయ్యా.
మంచి
రాజులకు రాజంట,
ప్రభువులకు ప్రభువంట, దావీదు పురములో లోకరక్షకుడు.
క్రీస్తుని జ్ఞానులంత చూచిరంట, గొల్లలంత గూడిరంట, జ్ఞానులంత చూచిరంట, గొల్లలంత
లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం, చాలా సంతోషం.
ఇదనమాట అండి మార్నింగ్ 25th morning ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇక్కడ చర్చి దగ్గరికి వచ్చాము. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి అయితే మా ఊరి చర్చి. ఆల్రెడీ వీడియో కూడా ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లోను.
ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇక్కడ పైకి వచ్చామండి, ఫొటోస్ దిగుదామని వచ్చాం పైకి మేమైతే. మార్నింగ్ వచ్చేసి అయితే 5:30 6 అలా అయింది. అదంతా చర్చి దగ్గర అనమాట. చర్చి దగ్గర క్లైమేట్ బాగుంది కదా పొద్దున్నే పొద్దు పొద్దున్నే. అందులోకి వర్షం అండి, మామూలుగా కాదు. క్రిస్మస్కి ఏంటో కానీ ఈ సంవత్సరం వర్షం బాగా వచ్చింది. ఊరేగింపు అయితే మాత్రం వర్షం రాలేదు. మేము ఊరేగింపుకి వెళ్ళాం కదా, రాలేదు. ఇదైతే చర్చి పైన చూసారు కదా వీడియో. ఆల్రెడీ పూర్తి వీడియో చర్చిది ఉందని చెప్పేసి నేను ఎట్టలేదు, ఆల్రెడీ చిన్న వీడియో తీశాను. అదైతే చర్చి పైన చాలాసేపు ఊరేగింపు అయిపోయిన తర్వాత అరగంట దాకా పైన ఉన్నాం మేము. ఫొటోస్ దిగామన్నమాట, మా పిల్లలు మేము మా ఫ్యామిలీ వాళ్ళు ఫొటోస్ దిగామన్నమాట. ఇంకొన్ని మా అబ్బాయి ఊరేగింపు ఊరేగి ఊరేగి ఇంకా నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం అంటే సర్లే అని చిన్న వీడియో తీసుకుంటా ఆగని చెప్పి ఆఫ్ చేశాను. ఇది వచ్చేసి అయితే మా ఫ్యామిలీ అమ్మ. ఇదిగని చేశారు కదా. ఇది వచ్చేసి అయితే స్టార్ అండి. స్టార్ పూర్తిగా నేను వీడియో తీయలేదు, కురుపు వస్తుంటుంది కానీ దాంతో కట్టారు, కేరళ స్టైల్ అంట స్టార్. ఈ సంవత్సరం అలా కట్టారనమాట మా ఊరు చర్చికి. ఇదంతా మా ఊరు. మా ఊరు వీడియో ఫుల్ వీడియో తీయలేదులేండి ఇంకా నేను. అలా అయిపోయిన తర్వాత ఊరేగింపులు అన్నీ అయిపోయిన తర్వాత మార్నింగ్ వంట అనమాట. చికెన్ బిర్యానీని చికెన్ వండానండి. మామూలుగా బిర్యానీ అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే బిర్యానీ తెలిసిందే కదా, దమ్ బిర్యానీ చేశాను, ఇంకెందుకులే వీడియో అని చెప్పేసి నేను తీయలేదు. ఇక్కడైతే మాట్లాడానండి, కొంచెం డిస్టర్బెన్స్ ఉందని తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదండి క్రిస్మస్ అలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా చర్చికి సాయంత్రం చర్చి అనమాట మాది, 25th night church. Morning అయితే ఊరేగింపు, నైట్ ఉంటుందండి చర్చి. ఇంకా అదనమాట Christmas స్పెషల్ మా ఇంట్లో. అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే హ్యాపీ న్యూ ఇయర్ కూడా అడ్వాన్స్. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది నేను చేసిన బిర్యానీ. లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, తర్వాత లైట్ వేసాను కనిపిస్తుంది చూడండి, అదనమాట. ఇలా అయితే ఈ సంవత్సరం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం ఎక్కడ ఉంటామో ఏమో తెలియదు కదా, మళ్ళీ వెళ్ళాలి కదా, తప్పదు కదా ఇంకా, అందుకని చెప్పేసి ఈ సంవత్సరం కొంచెం బాగా చేసుకున్నాం. ఇదనమాట మా క్రిస్మస్ వీడియో. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, నేను పెడతాను మీకు. ఓకేనండి, అందరికీ once again happy Christmas and happy new year కూడా అడ్వాన్స్.